సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం వరదరాజ పురం గ్రామంలో బుధవారం గ్రామ సర్పంచ్ కిష్టయ్య, గ్రామ పాలకవర్గం, గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి చిత్ర పటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో మాజీ సీఎం కేసీఆర్ వరదరాజ పురం ఆలయ అభివృద్ధికి నిధులు కేటాయించి విడుదల చేయక దాదాపు మూడు సంవత్సరాలు గర్భగుడిలోని దేవుడు బయటనే ఉన్నాడని, గ్రామస్తులు చందాలు వేసుకొని మళ్లీ యథా స్థానంలో స్వామివారిని ఏర్పాటు చేయడం జరిగిందని, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి నేతృత్వంలో సీఎం రేవంత్ రెడ్డిని మా గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరగా ఇటీవల నిధులు విడుదల చేసిన సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజరులు వేణుగోపాలచారి, పురుషోత్తమచారి, సర్పంచ్ కిష్టయ్య, ఉపసర్పంచ్ కొంతం సరిత కిషన్, వార్డు సభ్యులు ప్రభుదాస్, నందిని నరేష్, గొడుగు నర్సింలు, పి. కిషన్, నాయకులు ప్రభాకర్, బ్రహ్మనందరెడ్డి, సిద్దేశ్వర్, చందు, రవి, వెంకటేష్, అంజయ్య, ఎల్లం, శ్రీనివాస్, సంతోష్, సత్యనారాయణ, బాలచంద్రం, బాల్రాజు, శ్రీకాంత్, కనకయ్య, ప్రవీణ్, వైకుంఠం తదితరులున్నారు.
గ్రామం వరదరాజ్పూర్, మర్కుక్ మండల్, సిద్దిపేట డిస్టిక్. వరదరాజ్పూర్ గ్రామంలో వరదరాజస్వామి ఆలయము ఎంతో గొప్పనైనటువంటి ఆలయానికి ఇంతకు ముందుకు టూ థౌజండ్ ఎయిటీన్లో కేసీఆర్ గారు ఎన్నో నిధులు ఇచ్చిండు. అవి పనులు మధ్యలో ఆపేయడం వలన కొన్ని గత టూ త్రీ ఇయర్స్ బ్యాక్ నుండి గుడి టెంపుల్ స్వామివారు బయటనే ఉన్నాడు. ఫండ్స్ వచ్చి ఎన్నో ఆగిపోయినాయి, కొన్ని పనులు నడిచినాయి, కొన్ని పనులు నడవలేదు, మధ్యలో ఆగిపోయినాయి. ఆగిపోయినందువలన మళ్ళీ రెండు మూడు సంవత్సరాల నుండి బయటనే టెంపుల్ ఉండడం, అందరూ చందాలు వేసుకొని దేవుణ్ణి స్వామివారిని ప్ర లోపల పెట్టి ప్రతిష్ఠించడం జరిగింది. ఇది గ్రామ ప్రజలే మంచికి కొన్ని చందాలు వేసుకురు, స్వామివారికి చందాలు వేయడం జరిగింది. జరిగినందువలన లోపల పెట్టి చేపించారు. కొన్ని పనులు ఎక్కడి అక్కడనే ఆగిపోయినాయి. ప్రస్తుతానికి ప ఇక్కడ కళ్యాణ మండపం కానీ, పెద్దమ్మ గుడి కానీ, ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ, ఇక నరసింహస్వామి టెంపుల్ కానీ, మధ్యలో మొత్తం కమాన్ కానీ చాలా పనులు మధ్యలో.
అండ్ ఇక్కడ ఉన్న వార్డు మెంబర్లకు, సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు తెలియజేసే తెలియజేయనిది ఏమనగా, గత ప్రభుత్వ హయాంలో పది కోట్ల నిధులు అనేది వరదరాజ్పూర్ గ్రామానికి మంజూరు చేయడం ద్వారా ఆ పనులు మధ్యలో ఆగిపోవడం వల్ల మా ప్రభుత్వం, రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు మేమందరం వార్డు మెంబర్లు, సర్పంచ్ని గెలిచిన తక్కువ టైంలో మేమందరము ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అయినటువంటి నరసన్న గారు మరియు మెదక్ కంటెస్ట్ ఎంపీ నీలం మదన్న గారు వీళ్ళందరినీ మేము ఒత్తిడి చేయడం వల్ల సీఎం దగ్గరికి పదిసార్లు పోయినాం. పదిసార్లు పోయిన తర్వాత ఈ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో గత ప్రభుత్వ హయాంలో మాకు బిల్స్ రాకపోవడం వల్ల మేము ఈ పనులు ఆపే ఆపేయడం జరిగిందని మాకు విన్నవించుకుంటే ప్రభుత్వం దృష్టికి మేము పదిసార్లు తీసుకుపోయి ఈ యొక్క నిధులను మంజూరు చేసి గత ప్రభుత్వంలో ఎప్పుడైతే ఎన్ని నిధులు అయితే మంజూరైనాయో ఈ ప్రభుత్వ హయాంలో పూర్తిగా నిధులు మంజూరు చేసి గ్రామాభివృద్ధికి అందరం కలిసి.
మా మండల్ మర్కుక్కు, గ్రామం వరదరాయపూర్, డిస్టిక్ సిద్దిపేట కాబట్టి మేము గ్రామ పెద్ద మనుషులు ఎప్పుడో గత సంవత్సరాల కింద ఇది శాంక్షన్ అయిన డబ్బులు రాగా గుడి పనులు ఆగిపోయినాయి కాబట్టి రేవంత్ రెడ్డి గెలిచినాక ఈ నర్సారెడ్డి గారు మాజీ ఎమ్మెల్యేని తీసుకొని పోయి మా గుడి పనులు ఆగిపోయినాయి సార్, మా గుడి పనులు మాకు కావాలంటే మీరు డబ్బులు రిలీజ్ చేయాలి. చాలా రోజుల నుంచి కాంట్రాక్ట్ కూడా లాస్ అయిపోయారు. ఈ డబ్బులు రాక ఇప్పటి వరకు పనులు ఎక్కడి అక్కడ ఆగిపోయినాయి. మరి మేము చందాలు చేసుకొని కూడా దేవుని గుళ్ళకు జరగడం తోలుకపోవడము జరిగింది కాబట్టి ఆ చందాల వల్లనే దేవుడు గుళ్ళకు పోయిండు. ఇంకా చాలా కళ్యాణ మండపం కూలిపోయి ఉన్నది, తీసేసిరు. ఆ కళ్యాణ మండపం కావాలంటే కళ్యాణ మండపం అయితే లేదు, మాకు కావాలని మేము రేవంత్ రెడ్డి దగ్గరికి, నర్సారెడ్డి గారిని సీఎం దగ్గరికి తీసుకుపోయి మాకు నిధులు వెంబడే శాంక్షన్ చేయాలి, మా గుడి పనులు కావాలి కంపల్సరీ. ఆ తరతరాల నుంచి ఉన్న గుడి కాబట్టి ఇది చాలా అన్యాయం అయిపోయింది మాకు. ఈ మా డబ్బులు వస్తే ఈ గుడి బాగు చేసుకుంటామని రేవంత్ రెడ్డి దగ్గరికి నర్సారెడ్డి గారి మాజీ ఎమ్మెల్యేని తీసుకొని మంత్రుల్లో కలిసి కాంట్రాక్టర్లు తీసుకుపోయి ఆయన బాగా ఒత్తిడి చేసి మేము బాగా అది చేస్తే ఈ గుడి పనులు నర్సారెడ్డి గారు చేసడం వల్ల మరి రేవంత్ రెడ్డి గారు నిధులు విడుదల చేసిండు. ఆ విడుదల చేసిన తోటి చాలా సంతోషమైన విషయం ఇది. మా గుడి పనులు జరుగుతాయని మేము ఆశాభావం చేస్తూ ఈ చాలా సంతోషమైన వార్త తట్టుకోక మేము రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేసడం మా అందరి సేవ రేవంత్ రెడ్డి గారు చూడాలి ఈ గుడి.